దేవుని జ్ఞానం అవసరం. ఎందుకంటే స్త్రీల గురించి రాస్తూ మరి సామెతలు 14 ఏమన్నారంటే, జ్ఞానము లేని స్త్రీ తన ఇల్లును తనే కూల్చుకుంటుందంట. జ్ఞానము కలిగి మరి కుమార్తెలుగా కుమారులుగా మనం ఉన్నప్పుడు మన లైఫ్ లాంగ్ ఈ విజ్డమ్ మనల్ని క్యారీ చేస్తుంది, లైఫ్ లాంగ్ ప్రొటెక్ట్ చేస్తుంది. విజ్డమ్ గురించి 6వ సామెతలు, అలాగే 3వ సామెత, ఇవన్నిట్లో మీరు చదివినట్లయితే మరి అక్కడ జ్ఞానం ఎంత గొప్పదో, జ్ఞానము కలిగి ప్రవర్తించి ఎంత గొప్పదో అక్కడ చదువుతూ ఉంటాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈరోజు ఏది కోల్పోయినా ఏది పోగొట్టుకున్నా దేవుడు తిరిగిచ్చే సమర్థుడు. కారణం ఏంటంటే ఆయన నమ్మకత్వము. ఆ ఆఖరి వచనం చూసాం కదా, మొదటి అధ్యాయము ఆఖరి వచనంలో ఆయనంట ఎక్కడ కూడా దేవునిపై నింద వేయలేదు. అండ్ ఆ యొక్క 42 చాప్టర్ వర్స్ 10 చూస్తే, when he prayed for this. ఈరోజు నీ యొక్క క్షేమ స్థితి క్షామంగా మారడానికి, నీకున్న మంచి లైఫ్ స్టైల్ అసలు తక్కువ దానికి అణగి డిగ్రేడ్ అవ్వడానికి కారణం ఏంటంటే, అణచబడ్డానికి you are not praying for your enemies. వాళ్ళు భయంకరంగా దూషించినప్పుడు వారి కోసం బైబిల్లో ఉంటుంది, నిన్ను ఎవరైతే హింసిస్తున్నారో వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. మాటల ద్వారా వారి యొక్క చేతిలో నేను హింస వస్తుంటే వెంటనే ప్రభా వాళ్ళని తిట్టడం ఏమో చేయడం కాదు, వెంటనే మోకరించి ప్రభా వీళ్ళని బట్టి నేను బాధపడతా ఉన్నాను, వీళ్ళని హర్ట్ చేస్తూ ఉన్నారు, so I pray for them, I'm releasing them from my heart అన్నప్పుడు God will restore things to your life. నీ యొక్క జీవితంలో పోగొట్టుకున్న ప్రతీది ధనమును, ఆస్తి, ఐశ్వర్యము, కుటుంబంలో సమాధానము, సంతోషము, ఇంకా ఆత్మీయమైన ప్రతి వరముతో దేవుడిని నింపుతాడు, తిరిగి నూతన పరుస్తాడు, తిరిగి రెస్టోర్ చేస్తాడు. కాబట్టి నువ్వు ఎందుకు యోబుని బ్లెస్ చేశాడు అంటే ఆయన నోరు తెరవకుండా వారి ముందు అన్నాడు, నేనేం పాపం చేయలేదన్నా, ఏం చేయలేదు నా ఫ్రెండ్ అని చెప్పారు. దాని తర్వాత ఇంకా అనేకమైన అనేకమైన మాటలు మాట్లాడి మాట్లాడి వాళ్ళు ఏం చేశారు తెలుసా? మీరు చూస్తే ఆ యొక్క గ్రంథం అంతా చదివితే ఎన్నో విషయాలు, క్రియేషన్ గురించి అనేక విషయాలు, లోతైన సత్యాలు అక్కడ మీరు తెలుసుకుంటారు. కారణం ఏంటంటే you have to pray. When you pray about your enemies, when you pray for the persecutors, నిన్ను ఎవరైతే భయంకరంగా హింసిస్తున్న వారి కోసం నువ్వు ప్రార్థించి వారిని విడిచిపెడితే దేవుని చేతిలోకి దేవుడే చూసుకుంటారు. దేవుడే నిన్ను తిరిగి నీ యొక్క ఆశీర్వాదానికి నడిపిస్తాడు.